నేను మీకు మాటిస్తున్నా ఈ పథకాలు ఉన్నాయి మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఉన్నాయి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉంది ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు యువతకు ఉన్నాయి అలాగే పాతిక లక్షల ఆరోగ్య భీమా ఉంది ప్రతి ప్రతి కుటుంబానికి ఇవన్నీ ఉన్నాయి వీటన్నిటికీ మించి వీటన్నిటికీ మించి మీకు భద్రత స్వేచ్ఛ ఇది మీకు చూపిస్తాను మీ కదా భద్రతా స్వేచ్ఛ ఈ రెండు లేనప్పుడు మీకు ఎంత డబ్బు ఉన్నా మీరు చూశారు చాలా మంది డబ్బున్న వేలాది కోట్ల మంది ఆఫ్టర్ ఆల్ ఒక గుండా పొలిటికల్ లీడర్స్కి భయపడిపోతుంటే మనం ఎక్కడ పారిపోతాం మా సన్నిహితులు చాలా చెప్తున్నారు మేము ఆంధ్రప్రదేశ్కి రావండి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటే నేను ఒకటే చెప్పా ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు అందరూ మేము అమెరికాకి వెళ్ళిపోతాం ఓకే మాకు అమెరికాలో బంధువులు ఉన్నారు సంతోషం అక్కడేమో బ్లాక్ లైఫ్ మ్యాటర్ అంటున్నారు మళ్ళీ ఇంకో ప్యారల్ గా వైట్ లైఫ్ మ్యాటర్ అంటున్నారు మన బ్రౌన్ లైఫ్ కి వెట్ డస్ ఇట్ మ్యాటర్ టు దెమ్ ఇన్ ఇన్ విచ్ వే డస్ ఇట్ మ్యాటర్ టు దెమ్ మనం ఎక్కడికి పారిపోలే మనం భారతీయులం ఇది మన నేల మన ఆంధ్ర మన తెలుగు ఇక్కడే కొట్లాడి నిలబడి దమ్ముగా నిలబడాలి తప్ప ఒక గుండ పరిపాలిస్తున్నాడు ఒక గుండ గద్దీ చేసే వ్యవస్థ ఉందని పారిపోకూడదు మీరు విశాఖను వదిలి ఎక్కడికి వెళ్తారు ఈ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్తారు ఈ సందును దాటి ఎక్కడికి వెళ్తారు మీరు ఎక్కడికి వెళ్ళం ఎక్కడ నిలబడాలి మీరు ధైర్యం తెచ్చుకోకపోతే నేను మీ గుండెలకి నిప్పుంటించడానికి వచ్చాను అధికారం కంటే ఒక నిప్పు